అరకులో రా కదలిరా సభలో చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నాకు ఏమాత్రం అనుమానం లేదు, భవిష్యత్తులో araku కాఫీని ప్రపంచం మొత్తం తీసుకుపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా, మనం araku కాఫీని ప్రమోట్ చేస్తే ఈరోజు వైసీపీ గవర్నమెంట్ గంజాయిని ప్రమోట్ చేస్తా ఉంది. నేను ఇక్కడుండే రైతాంగాన్ని తప్పు పట్టడం లేదు. ఎప్పుడైనా సరే రైతులకు పంటకు గిట్టుబాటు ధరిస్తే రైతులు ఏ పంట ఏమన్నా వేస్తారు. కానీ గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బందులు ఎక్కువ వచ్చి గిరిజనులు కొంతమంది పెడదారి పట్టే పరిస్థితి వచ్చింది. దీనివల్ల కూడా మీరు చూస్తే ఇక్కడుండే యువత నిర్వీర్యం అయిపోతారు. నేను చూసినప్పుడు ఎక్కడ చూసినా యువతే కనపడ్డారు నాకు. వీళ్ళు కానీ ప్రోత్సహిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన తెలుగు వారికి సొంతం, అందులో మన యువతకే సొంతం. అది నా ఆలోచన. ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించాం. నేను IT తీసుకొచ్చాను, అప్పుడే సెల్ ఫోన్ తీసుకొచ్చాం. ఈరోజు నేను వస్తా ఉంటే ప్రతి ఒక్కడూ ఒక సెల్ ఫోన్ పట్టుకుని నా మీటింగ్ అంతా షూటింగ్ చేస్తూ ఇంట్లో ఉండే వాళ్ళ ఆడవాళ్ళకు చూపించే పరిస్థితికి వచ్చారు. టెక్నాలజీ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చింది. ఈరోజు కొండ ప్రాంతంలో ఉండే మనకు కూడా ప్రపంచం మొత్తం అనుసంధానం చేసుకున్నాం. దీన్నే సక్రమంగా ఉపయోగించుకోగలిగితే ఏదైనా చేసే పరిస్థితి వస్తుంది. కానీ ఈరోజు ప్రభుత్వం గిరిజన వ్యతిరేక ప్రభుత్వం, గిరిజనుల పొట్టగొట్టే ప్రభుత్వం, మిమ్మల్ని పట్టించుకోని ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా మనం నమ్మారు. నమ్మితే నమ్మించి గొంతు కోసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ, మీకెవరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకసారి గతంలోకి వెళ్ళండి. నేనే గిరిజనుల్లో ఒక చైతన్యం తీసుకురావాలని ఆ రోజు చైతన్యం అనే పేరు పెట్టి గిరిజన సంక్షేమానికి నాంది పలికాం. గురుకుల పాఠశాలలో పెట్టింది తెలుగుదేశం పార్టీ.
ఒకప్పుడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు గిరిజనుల్లో చాలా మంది చదువుకుంటున్నారు కానీ ఇంకా చదువుకోవాలి, టీచర్లు కూడా వీళ్ళు సరిగా లేరు, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ టీచ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ రోజు బీఈడి పాస్ కాకపోయినా, టీచర్ ట్రైనింగ్ లేకపోయినా గిరిజన ప్రాంతంలో గిరిజనులకే ఉపాధ్యాయ నియామకాలు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత రెండు వేల మూడులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఆలోచించాను, జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చింది నేనే తీసుకొచ్చా. ఆ జీవో నెంబర్ త్రీ వరకు ఇక్కడ ఉండే ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకే ఇవ్వాలని, టీచర్లు కానీ మిగిలిన ఉద్యోగాలు మీకే ఇవ్వాలని నేను సంకల్పించాను. మీరందరూ రెండు సార్లు ఓటేశారు కదా అతనికి, జగన్మోహన్ రెడ్డికి. రెండు వేల పద్నాలుగులో వేశారు, రెండు వేల పంతొమ్మిదిలో వేశారు. నేను అడుగుతున్నా, నేను ఇచ్చిన జీవో నెంబర్ త్రీని ఎందుకు రద్దు చేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది గిరిజనులకు ద్రోహం అవునా కాదా? ఇంకా మీ కోపం రాలా? వచ్చిందా కోపం? ఏం తమ్ముళ్ళు, మిమ్మల్ని అడుగుతున్నా, జాబ్ క్యాలెండర్ అన్నాడా లేదా? ఇచ్చాడా ఉద్యోగం? జాబ్ క్యాలెండర్ వచ్చిందా మీకు? ఇంకా ప్రింటింగ్ ప్రెస్ లో ఉంది, ప్రింట్ చేస్తున్నారు జాబ్ క్యాలెండర్. ఎక్కడికి పోతున్నాం? ఐదేళ్లు అయిపోయింది. ఇంకా రేపో ఎల్లుండి ఇంటికి పోతున్నాడు. ఇంకా మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్న సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నావు. నిన్న అంబేద్కర్ విగ్రహం పెట్టి నేనే సామాజిక న్యాయం చేస్తున్నా, దేశాన్ని ఉద్ధరిస్తానంటున్నావు. నేను అడుగుతున్నా, అరకులో ఒక సవాలు విసురుతున్నా, ఇక్కడుండే గిరిజనులకు జీవో నెంబర్ త్రీ ఇస్తే దీన్ని ఎందుకు తీసేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని అడుగుతున్నా. ఇది సామాజిక న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ ఇప్పుడు ఎవరికి ఉద్యోగాలు వస్తాయి? మైదానం ఉన్నోళ్ళు మన ఏజెన్సీ ప్రాంతానికి వస్తారు. ఇది ఏ విధంగా సమంజసమేమో నాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలో జీవో నెంబర్ను తీసుకు మూడు తీసుకొచ్చి ఇక్కడ ప్రాంతంలో ఉండే ఉద్యోగాలు మీకే ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
అవసరమైతే కోర్టులో కూడా ఫైట్ చేస్తాం. అన్ని విధాల పోరాడి దాన్ని అమలు చేసే బాధ్యత మాదని గిరిజన సోదరి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక్క విషయం మిమ్మల్ని అడుగుతున్నా, ఐదేళ్లలో ఒక్క మంచి పని మీకేమన్నా చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా, జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరికీ ఇచ్చినట్టు బటన్ నొక్కుతానంటాడు తప్ప మా గిరిజనులకు నొక్కింది ఏమీ లేదు. ఈరోజు మీరు చూడండి, పదహారు పథకాలు గిరిజనుల కోసం ప్రత్యేకంగా పెట్టిన పథకాల్ని రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అయినా నా ఎస్టీలు అంటాడు. మాటలు మాత్రం కోటలు దాటుతాయి, చేష్టలు మాత్రం గడప కూడా దాటవు. ఇంకో పక్క మీరు చూస్తే ఈరోజు ఎన్టీఆర్ పదో విద్యోన్నత పథకం రద్దు చేశాడు. చేశాడా లేదా? అంటే గిరిజన పిల్లలు చదువుకోవడం ఈ ముఖ్యమంత్రికి ఇష్టం లేదు. అదే ఆ రోజు మీరు చూస్తే నేను ఒకటే ఆలోచించాం, ఎక్కడైతే సోషల్ ట్రైబల్ వెల్ఫేర్ ఉందో, మీ స్కూల్స్ ఉన్నాయో ఆ పిల్లల్ని ప్రత్యేకంగా చదివించి ఐఏఎస్ ఐపీఎస్ కూడా కోచింగ్ ఇప్పించి, ఇంకో పక్క ఐఐటి ఐఎం కోచింగ్ ఇప్పించి మిమ్మల్ని ముందుకు తీసుకుపోయేదిగా చేశాం. అది పోయింది. విదేశాలకి గిరిజన పిల్లలు ప్రపంచంలో ఎక్కడ చదువుకోవాలన్నా మీకు స్కాలర్షిప్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అది కూడా తీసేశారు ఈరోజు. ఇంకో పక్క నైపుణ్యం కోసం శిక్షణా కేంద్రాలు పెడితే అవి తీసేసే పరిస్థితికి వచ్చారు. మా ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేయాలంటే డబ్బులు లేకుండా అవస్థపడతా ఉంటే నేను ఒకటే ఆలోచించాను, గిరిపుత్రిక కళ్యాణ పథకం తీసుకొచ్చాను. వస్తా ఉందా ఈరోజు? అది ఇస్తున్నారమ్మా మీకు? అది కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు మన బిడ్డల కోసం మైదానంలో ఎక్కడున్నా భారతదేశంలో రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, మంచి స్కూల్లో మన పిల్లల్ని చదివించాలని, వీళ్ళు మట్టిలో మాణిక్యాలు, వీళ్ళు చదివిస్తే అందరితో సమానంగా అంటే కూడా ఇంకా ఎక్కువ ముందుకు పోతారనే ఉద్దేశంతో అన్ని స్కూల్స్ లో నేను అడ్మిషన్స్ ఇచ్చాను. ఇప్పుడు వస్తున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఒక్కరికి వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇంకో పక్క కేంద్రం అరవై శాతం గ్రాంట్ ఇస్తారు కొన్ని పథకాలకి. ట్రైకా ద్వారా డబ్బులు తీసుకొచ్చి కార్యక్రమాలు మనం చేయడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఈ పెద్ద మనిషి ట్రైకార్లో ఒక్క రూపాయి తీసుకోలేదు. అంటే వంద రూపాయలు ఖర్చు పెడితే అరవై వాళ్ళు ఇస్తారు, మనం నలభై పెట్టాలి. ఆ నలభై పెట్టలేక, మీ మీద ఇష్టం లేక అరవై రూపాయలు కూడా వదిలించుకున్నాడంటే ఈయన ఒక ముఖ్యమంత్రి అని అడుగుతున్నా, పేదల వ్యక్తి అని మిమ్మల్ని అడుగుతున్నా. అవసరమైతే ఇంకా కొంత అప్పు తెచ్చైనా సరే మా గిరిజనుల కోసం ఖర్చు పెడితే వాళ్ళు అభివృద్ధి అవుతారు. అలాంటి ధ్యాస లేని వ్యక్తి. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గిరిజన ప్రాంతంలో ఆ రోజు నేను మస్కిటోస్ ఎక్కువ దోమలు ఉంటాయనే ఉద్దేశంతో మస్కిటో నట్లు కూడా ఇచ్చా. మీకు జ్ఞాపకం చేసుకోవాలి, సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే మీకు పౌష్టికాహార లోపం తక్కువ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఆ రోజుట్లోనే ఫుడ్ బాస్కెట్, ఒక ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళకందరికీ ఒక ఫుడ్ బాస్కెట్ ఒకటి ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దాన్ని ఇది చేశారు. ఈ రోజు ఒకటి అడుగుతున్నా, ఏ ప్రభుత్వం అయినా సరే పేదవాళ్ళ ఆదాయం పెంచి ఖర్చులు తగ్గించాలి. ఈ ప్రభుత్వం పేదవాళ్ళ రక్తం తాగుతున్నారు తప్ప పేదవాళ్ళకి ఎక్కడా లాభం చేయడం లేదు. నేను ఆ రోజు ఆలోచించాను, ఈ పేదవాళ్ళు వాడే కరెంట్లో రెండు వందల యూనిట్లు విద్యుత్ శక్తి ఉచితంగా ఇవ్వాలని ఆ రోజు మీ అందరికి ఇచ్చాం. ఇచ్చామా లేదా అని నేను అడుగుతున్నా. అదే మరి ఈరోజు చూస్తే జగ్ జీవన్ జ్యోతి పథకం కింద ఇచ్చిన విద్యుత్తుని పట్టణ ప్రాంతాల్లో తీసేశారు. గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని నియమాలు పెట్టి, కండిషన్లు పెట్టి కోతలు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క మీరు చూడండి, మొబైల్ అంబులెన్సెస్, ఇది కాకుండా దానికి ఫీడర్ అంబులెన్స్ పెట్టాం. ఆ రోజు ఎక్కడికి పోయినా రోడ్డు ఉన్నంత వరకు అంబులెన్స్ ఉంటుంది, రోడ్లు లేకపోతే స్కూటర్లే ఫీడర్ అంబులెన్స్లు పెట్టుకుని మీ యొక్క ఇంటి నుంచి నేరుగా హాస్పిటల్ తీసుకుపోయేట్టుగా ఆ రోజు ఏర్పాటు చేశాం. ఈరోజు అవి కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడా ఇవి లేవు. ఇంకో పక్క గిరిజనులకి యాభై సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం ప్రభుత్వంది. ఆ రోజు ఏం చెప్పాడు? నలభై ఐదేళ్ళకి ఇస్తాన్నాడు. ఇచ్చాడా ఇప్పుడు మీకు అని అడుగుతున్నా. వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఇల్లు కట్టుకోవాలంటే లక్ష రూపాయలు అదనంగా మీకు ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు ఇండ్లు కడతామని మిమ్మల్ని మోసం చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన గిరినెట్ అనే పేరు పెట్టి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నూట ఎనభై నాలుగు మొబైల్ టవర్స్ ఏర్పాటు చేశాం. ఎందుకంటే ఇప్పుడంతా సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్లు పనిచేయాలంటే నెట్ ఉండాలి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ యొక్క araku వ్యాలీని, గిరిజన ప్రాంతాన్ని ప్రపంచానికి అనుసంధానం చేయడం కోసం ఆ రోజు నూట ఎనభై నాలుగు మొబైల్ టవర్స్ ఏర్పాటు చేశాం. ఇంకో పక్క ఐదు వందల కోట్ల రూపాయలతో అల్లూరి మ్యూజియం విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తే దాన్ని కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చాడు. ఇట్లా ఒకటి రెండు కాకుండా ఇంకో పక్కన మీరు చూసినప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేసే పరిస్థితికి వచ్చాడు. ఏజెన్సీ ఏరియాలో బాక్సైట్ ఉంది. నేనున్నప్పుడు ఒకటే మాట చెప్పాను, ఈ బాక్సైట్ ఇక్కడ తవ్వడానికి వీల్లేదు. అంత మునుపు కూడా దాన్ని తవ్వేదానికి పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నేను దాన్ని కంట్రోల్ చేసి, నియంత్రణ చేసి ఇప్పుడు లాటరైట్ పేరుతో బాక్సైట్ తవ్వే పరిస్థితికి వచ్చాడు. మన ఎమ్మెల్యేలు పోరాడారు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పోరాడారు, వాళ్ళ మీద కేసులు పెట్టాడు. కానీ లాటరైట్ దోపిడీ ఆపలేదు. ఆ లాటరైట్ ఎక్కడికి వెళ్ళింది? ఏజెన్సీ ప్రాంతం నుంచి భారతీ సిమెంట్కి వెళ్ళింది. భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరిది? ఎవరిది అంటే గిరిజన యొక్క గిరిజనుల యొక్క ఆస్తిని, సహజ సంపదని దోచుకునే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క రోడ్డు వేసాడా గిరిజన ప్రాంతంలో? ఏ ఊరికైనా రోడ్డు వేసాడా గిరిజన ప్రాంతంలో? ఆ రోజు మనం వేసిన సిమెంట్ రోడ్లే కదా, కొత్తగా ఎక్కడా ఒక రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఇంకో పక్కన ఈరోజు చూస్తే మళ్ళీ డోలీలపై గర్భిణీ స్త్రీలను మోసే పరిస్థితికి వచ్చారు. ఎవరన్నా అనారోగ్యం పాలైతే ఏవైతే అంబులెన్స్లు పోయి, లేకపోతే నేను ఇంత మునుపు చెప్పినట్టు మనం పెట్టినటువంటి ఫీడర్ అంబులెన్స్లు పోయి మళ్ళా డోలీనే మీకు గతి అయ్యింది. మొన్నే శృంగవరపుకోటలో చిట్టంపాడుకు చెందిన గంగులు భార్య బిడ్డ వైద్యం కోసం వస్తే వైద్యం అందకపోతే ఇద్దరూ చనిపోయారు. ఇంటికి తీసుకుపోవాలి శవాన్నని ఆ భర్త ప్రాధేయపడితే కడాన అంబులెన్స్ పంపేలా వెహికల్ రాకపోతే స్కూటర్ పైన ఎక్కించుకుని ఆ శవాన్ని ఇంటికి తీసుకుపోయాడంటే ఎంత అవమానం ఈ నాగరిక ప్రపంచంలో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఇటీవల నేను పేపర్లో చూస్తున్నాను, బాధ ఉంది, నిస్సహాయుణ్ణి.
కొంతమంది ఆడబిడ్డలు డెలివరీ వస్తే వాళ్ళని తీసుకుపోవాలంటే వెహికల్స్ లేకపోతే నేరుగా వాళ్ళని మోసుకొని పోతా ఉంటే రోడ్డు పైనే డెలివరీ అయిన సందర్భాలు ఉన్నాయి. ఏంటి అనాగరికం?